నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? Welcome to RJ Renu vlogs. ఈరోజు నేను ఉన్నాను ddms literacy హౌస్లో ఉన్నాను. ఇక్కడ డైరెక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. DDMS literacy house director Lakshmi గారు. నమస్తే లక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
చాలా కాలం అయింది మిమ్మల్ని కలిసి. ఈరోజు ఇక్కడ కలవడం, ఆకాశవాణిలో కలిసిన తర్వాత మరోసారి ఇక్కడ కలవడం డైరెక్టర్ రూపంలో చాలా సంతోషంగా ఉంది.
Thank you so much.
and నేను కూడా వింటున్నాను ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ అన్నింటి గురించి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. Because నేను ఓల్డ్ స్టూడెంట్ కాబట్టి ఈ స్కూల్ కాలేజ్లో చదువుకున్నాను నేను ఇక్కడే 10th to +2 వరకు. ఈరోజు పని మీద వచ్చాను, అలాగే మిమ్మల్ని కూడా ఒకసారి కలిసి వెళ్దాము అండ్ డీడీఎంఎస్లో లిటరసీ హౌస్లో స్పెషల్గా ఉన్న కోర్సెస్ గురించి తెలుసుకుందామని వచ్చాను. ఈ ఆలోచన నాకు చాలా కాలం నుంచి ఉంది లక్ష్మి గారు. ఇక్కడ టైలరింగ్ నేర్పిస్తారు, beautician course నేర్పిస్తారు, కంప్యూటర్ కోర్సెస్ కూడా నేర్పిస్తారంటే మాటల్లో చెప్పండి, ddms literacy హౌస్లో ఏమేమి కోర్సెస్ ఉంటాయి? స్పెషల్గా ఉమెన్ కోసమే ఉంటాయా లేదా మెన్ కోసం కూడా ఉంటాయా? ఈ డౌట్స్ అన్నింటికి కొంచెం క్లారిఫికేషన్ ఇస్తారా?
తప్పకుండా. నేను కూడా చాలా హ్యాపీగా ఉంది. సో రేణుని ఎప్పుడు కూడా వ్లాగ్స్లో వినడము, రేడియోలో వినడము కాకుండా ఇలా ఫేస్ టు ఫేస్ నన్నే ఇంటర్వ్యూ చేయడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. I'm very glad for that.
Thank you.
So నేను కొత్తగా నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. మీరు Durgabhai Deshmukh సంస్థల్లో చదువుకున్నారు అనేది ఇప్పుడే నేను తెలుసుకుంటున్నాను. అట్ ఈ సంస్థల్లో చదువుకున్న వాళ్ళు Durgabhai Deshmukh క్యాంపస్ గురించి, ఆవిడ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అవును,
సో మిత్రులందరూ వ్లాగ్లో వినే వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారని ఒక రెండు ముక్కలు దుర్గాబాయి గారి గురించి చెప్పి ఆ తర్వాత నేను ఇక్కడున్న కోర్సెస్ గురించి, వాటి గురించి, అన్నిటి గురించి కూడా చెప్తాను.
తప్పకుండా. ఓకే.
Durgabhai Deshmukh గారు ఫ్రీడమ్ ఫైటర్. సో ఫ్రీడమ్ ఫైటర్గా మాత్రమే కాకుండా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని ఆవిడ తీసుకొచ్చినటువంటి విధానం చాలా గొప్పది. సో 8 ఏళ్ల వయసులో ఆవిడ ఒక స్కూల్ నడిపారు రాజమండ్రిలో. ఎందుకు అంటే లిటరసీని ప్రమోట్ చేయాలి, స్వాతంత్రోద్యమంలో మహిళల పాత్రని పెంచాలి. పెంచాలి అంటే ఇంటికే పరిమితమైన మహిళల్ని బయటికి తీసుకురావాలి, ఉద్యమంలో పార్టిసిపేట్ చేసేలాగా చేయాలి, ఆ స్ఫూర్తిని వాళ్ళలో కలిగించాలి. కలిగించాలంటే వాళ్ళకి చదువు రాదు, ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఏ విషయాలు తెలియవు వాళ్ళకి, చదువు రాదు కదా, నేర్చుకోలేరు, ఏ పేపర్ చదవలేరు, బయట ఏం జరుగుతుందో తెలియదు. సో అలా తెలియకుండా ఉన్న వాళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వడానికి, ఆవిడ నేర్పించడానికి ఒక చిన్న స్కూల్ని ఆవిడ 8 ఏళ్ల వయసులో స్టార్ట్ చేసి అక్కడి నుంచి మహిళా ఉద్యమకారిణిగా స్వాతంత్రోద్యమంలోకి మహిళల్ని కూడా తీసుకొని రావడానికి ఆవిడ ఎంతో కృషి చేశారు. ఆ తర్వాత వాళ్ళని ఒక ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయడానికి ఈ లిటరసీ హౌస్ని స్థాపించి ఇక్కడ అవసరమైనటువంటి ట్రైనింగ్స్ అన్నిటినీ కూడా కంప్యూటర్స్కి సంబంధించిన శిక్షణని, అదేవిధంగా వృత్తి విద్యా నైపుణ్యాలు అని అంటాం కదా తెలుగులో, వొకేషనల్ స్కిల్స్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అపెరల్ కన్స్ట్రక్షన్ అంటాం, అంటే టైలరింగ్ అండి, బట్టలు కుట్టడం. ఆ కుట్టడంలో కూడా నైపుణ్యం ఉండాలండి. ఎవరు పడితే వాళ్ళ దగ్గర మనం కుట్టించుకోలేం కదా.
అవును.
సో మనకంటూ ఒక టైలర్ ఉంటారు. సో ఆ టైలర్ దగ్గరికి వెళ్ళి మనం ఏం చేస్తాము, ఇది కొంచెము ఎక్కువ పెట్టావు, చెయ్యి పొడుగా వచ్చేసింది, ఇంకా తగ్గించు అని మనం అడ్జస్ట్మెంట్స్ చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. రైట్.
అదే మనమే కుట్టుకుంటే దాన్ని పర్ఫెక్ట్గా మనకి కావాల్సినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు కదా, చాలా తక్కువగా.
అవును.
ఇవాళ మీరు చూడండి, ఒక్క బ్లౌజ్ కుట్టించుకున్నాము బయట అంటే 450 రూపీస్ మినిమం పే చేయాలండి.
మినిమమ్ అయిపోయింది. Extra lining, Extra neck పెడితే ఇంకో 100 రూపీస్, పైపింగ్ వేస్తే 100 రూపీస్ ఎక్స్ట్రా.
yes. ఎస్, మినిమం 600 అయిపోయిందని మిత్రురాలు చెప్తున్నారు. అలాగా చూడండి, మనం కొనుక్కునే పీస్ కాస్ట్ 100 రూపీస్ అండి. మనం స్టిచ్చింగ్ ఛార్జెస్ పే చేసేది 450 రూపాయల నుంచి 700 రూపాయల వరకు ఉందంటే ఒక్క బ్లౌజ్ మీద మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం?
అవును.
ఒకవేళ అదే స్టిచ్చింగ్ మనం నేర్చుకుంటే ఎంత ఎర్న్ చేయగలం? ఈ రెండింటి మధ్యలో ఉన్న డిఫరెన్స్ని గమనించండి, మీకే అర్థమవుతుంది.
రైట్.
సో ఇక్కడ ఎక్కువ డబ్బులు పెట్టి నేర్చుకోలేని వాళ్ళకి కూడా, అంటే బిలో పావర్టీ లైన్ అంటాం కదండి, సో అలాంటి వాళ్ళకి కూడా చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అంటే ఎలా ఉంటాయండి ఫీజెస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్?
ఇప్పుడు బేసిక్ టైలరింగ్ వచ్చేసి మీరు బయట చూస్తే కనుక 8,000 అండ్ అబోవ్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
సో దానికంటే కూడా తక్కువ ఫీజిబుల్ రేట్స్లో మన పిల్లలందరికీ కూడా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మంచి ఎస్టాబ్లిష్మెంట్ తోటి మంచి ల్యాబ్స్ ఉన్నాయి, చాలా మిషన్స్ ఉంటాయి ల్యాబ్లో.
ఓకే. హ్మ్.
మీరు చక్కగా అర్థమయ్యేలాగా చెప్పే స్కిల్డ్ ట్రైనర్స్, మీకు అర్థమయ్యేలాగా చెప్పే స్కిల్డ్ ట్రైనర్స్ ఉంటారు, మంచి క్వాలిఫైడ్ ట్రైనర్స్ ఉంటారు.
ఓకే.
ఇక్కడ మంచి మిషన్స్ ఉంటాయి. మీరు ఇంట్లో మిషన్ లేదండి నాకు, నేను టైలరింగ్ నేర్చుకోలేను అని బాధపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మా దగ్గర చక్కగా బోల్డ్ అన్ని మిషన్స్ ఉన్నాయి, మీరు వచ్చి ఆ మిషన్స్ మీద కుట్టుకోవచ్చు. సో మేము అలౌ చేస్తాం మిమ్మల్ని, మీరు ఇక్కడ మిషన్ మీద కుట్టుకోవడానికి, ప్రాక్టీస్ చేసుకోవడానికి.
ఓకే. హ్మ్. హ్మ్.
నేర్చుకుంటే నేనేం కుట్టుకోగలను అని కూడా అనుకోవడానికి అవసరం లేదు. మీరు ఇంకా ఎక్స్ట్రా అవర్స్ ఉండి నేర్చుకుంటామంటే కూడా మేము అలౌ చేస్తాము. చక్కగా మీరు ఒక టైలర్ అయ్యేలాగా తీర్చిదిద్దుతాం. Not only in tailoring, అదేవిధంగా మీకు beautician trainings ఉంది.
beautician course కూడా ఉంటుంది.
యా, బ్యూటిషియన్ అండి, ఇవాళ రేపు బ్యూటిషియన్ యా సార్.
ఎంత డిమాండ్ ఉందండి అసలు. మామూలు ఫంక్షన్స్ అవుతే కూడా ప్రతి ఒక్కరు శారీ డ్రేపింగ్ చేయించుకుంటున్నారు, మేకప్ చేయించుకుంటున్నారు, హెయిర్ స్టైల్ చేయించుకుంటున్నారు. ఇది Normal అయిపోయింది.
Yes. Yes.
So ఆ course గురించి చెప్పండి.
So yeah! Sure. Beautician training వచ్చేసి మీకెట్లా అంటే, అదే ఇప్పుడు మేడం రేణుక గారు అన్నట్టు, ఒక బ్యూటీషియన్ని గనుక మీరు ఒక పెళ్ళికి తీసుకున్నారనుకోండి మేడం, బుక్ చేసుకున్నారు. చేసుకుంటే 20,000 అండి. చిన్న చిన్న పెళ్ళిళ్ళైతే ఓన్లీ పెళ్లి కూతురికి రెడీ చేస్తే 20,000.
మినిమం. యెస్.
ఇంకా అక్కడి నుంచి బంధువులందరూ కూడా రెడీ అయ్యారనుకోండి, ఆడపడుచులు, అత్తగారు, ప్యాకేజ్ అండి 1,00,000 అండ్ అబోవ్. సో ఒక 5, 6 మెంబర్స్ కనుక మనం చేసామంటే 1,00,000 అండ్ అబోవ్ ప్యాకేజ్ చెప్తారు బ్యూటిషియన్.
అవును.
సో ఆ బ్యూటీ ఆర్ట్ అనేది వాళ్ళు చాలా టెండరింగ్ అండి. మంచిగా లిప్స్టిక్ వేసుకొని, హెయిర్స్ నీట్గా what you call that, straightening చేసుకొని కూర్చుంటేనే రిసెప్షనిస్ట్ అంటున్నారు.
హ్మ్. అవును.
ఇవాళ అది కూడా ఒక క్వాలిఫికేషన్ అయిపోయింది. సో అదంతా ఎలా చేసుకోవాలి? సింపుల్ మేకప్ చేసుకోవడం, చిన్న చిన్నవి ఇంట్లోనే చేసుకోవడం, ఇవన్నీ కూడా బ్యూటీ పార్లర్స్ మీద పెట్టే ఖర్చు కూడా చాలా ఎక్కువ. మీరు డే టు డే ఒకసారి మీరు ఏం ఖర్చు పెడుతున్నారో రాసుకుంటే, టైలర్లకి వెళ్ళేది, తర్వాత టైలరింగ్స్కి మనం పే చేసేది, అదేవిధంగా బ్యూటీషియన్స్కి పే చేసేది చూసుకుంటే మీకు తెలుస్తుందండి ఆడవాళ్ళందరికీ.
హ్మ్. హ్మ్. యెస్. ఈ బ్యూటీషియన్‌లోనే ఇప్పుడు మనకి 3 డివైడ్ అయ్యాయి. ఒకటి sari draping, hair styling, makeup.
Makeup చాలా ఎక్కువైపోతుందండి. దానిపైన ఇన్వెస్ట్మెంట్ మీరు కనుక ఒకసారి మీ ఖర్చు, రోజువారీ ఖర్చు ఆడవాళ్ళందరూ కూడా basically.
హ్మ్. హ్మ్.
So we are putting lots of payments into that. So అది లేకుండా మనం చేసుకోవచ్చు.
yes.
చిన్న చిన్న టెక్నిక్స్ అండి, అవి పెద్ద కష్టపడిపోయేవి ఏం కాదు బ్యూటీషియన్స్ చేసేవి.
అవును.
అలాంటివి మీరు నేర్చుకోవచ్చు. సింపుల్ మేకప్ లాంటివి. అది కూడా ఏంటంటే గవర్నమెంట్ సర్టిఫికేషన్ కోర్స్ ఒకటి చేస్తుంది మనకి.
ఓకే.
బయట 1 lakh వరకు ఉండే కోర్స్ని మనం ఇక్కడ చాలా తక్కువలో పిల్లలందరికీ కూడా హెల్ప్ఫుల్ అయ్యేలాగా, ఫర్దర్గా వాళ్ళకి లోన్స్ వచ్చేలాగా కూడా ఒక పార్లర్ ఎస్టాబ్లిష్ చేసుకుంటే దాంట్లో వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్కి లోన్స్ వచ్చే విధంగా కూడా మేము వాళ్ళకి ట్రైన్ చేయడము, గైడ్ చేయడం అనేది ఇక్కడ లిటరసీ హౌస్ అందిస్తున్నటువంటి మరొక అద్భుతమైన విశేషము ట్రైనింగ్.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు అందరూ కూడా బ్యూటిషియన్ మాత్రమే కాదు, ఆ వింగ్లో మేకప్ ఆర్టిస్ట్ కానీ, స్కిన్ ట్రీట్మెంట్స్ కానీ, మెహందీ డిజైనింగ్ కానీ, మానిక్యూరిస్ట్, పెడిక్యూరిస్ట్ అంటారు.
ఓకే.
ఓన్లీ మానిక్యూర్ పెడిక్యూర్ నేర్చుకుంటే మానిక్యూరిస్ట్, పెడిక్యూరిస్ట్ అని పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్స్లో అవకాశాలు వస్తున్నాయి. మన పిల్లలు ఆల్రెడీ చేస్తున్నారండి సెలూన్స్లో ఆల్రెడీ.
ఓహ్! సూపర్. ఎక్కడైనా చేస్తున్న వాళ్ళు ఎగ్జాంపుల్ ఇస్తే కొంచెం మన వాళ్ళు ఇన్‌స్పైర్ అవుతారు కదా! ఎవరైనా ఉన్నారా అట్లా?
తప్పకుండా ఉన్నారు. మన దగ్గర ప్రధాన్ మంత్రి కౌశల్ వికాస్ యోజనలో స్టూడెంట్స్ ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి మంచిగా అనూస్లో చేస్తున్నారు.
ఓహ్! సూపర్.
తర్వాత భారతి అని నా స్టూడెంట్ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా she working. ఆ కంపెనీస్ పేర్లు నేను సరిగ్గా చెప్పలేకపోయినా.
యాహ్! అంటే మళ్ళీ అన్నీ చెప్పకూడదు కదా! అందుకే నేను ఒక ఎగ్జాంపుల్ అడిగాను అలా.
యా, సో చాలామంది పిల్లలు అట్లా వర్క్ చేస్తూ ఉన్నారు. మంచి మంచి పెద్ద పెద్ద సెలూన్స్లో వర్క్ చేస్తున్నారు, మిషన్స్ మీద వర్క్ చేస్తున్నారు.
హ్మ్. అంటే ఈ బ్యూటీషియన్ కానివ్వండి, టైలరింగ్ కానివ్వండి, ఎప్పుడూ రన్నింగే ఉంటుంది.
యా, ఖచ్చితంగా
మనం ఎన్ని నేర్చుకున్నా ఇంకా అందులో కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి.
ఇంకా మిగిలే ఉంటాయి.
నేర్చుకున్నప్పుడు మనం మన వరకు మనం కూడా చేసుకోవచ్చు. సో, చాలా మంచి కోర్సెస్ మీరు అందిస్తున్నారండి. ఇవి కాకుండా ఇంకా ఏం కోర్సెస్ ఉన్నాయి ఇక్కడ?
ఎస్, కంప్యూటర్ లర్నింగ్ అనేది IT and ITEs అంటాను.
Okay.
So information technology related courses.
ఇవి మెయిన్గా ఇప్పుడున్న యూత్కి బాగా ఉపయోగపడేవి. యూత్కే కాదండి, ఇవాళ నేను ఒక్క చిన్న మాట చెప్తాను. ఇదివరకు అక్షరాలు రాకపోతే నిరక్షరాస్యులు, ఇల్లిటరేట్స్ అని వాళ్ళని పిలిచేవారు.
Yes.
ఇవాళండి కంప్యూటర్ ఆపరేట్ చేయడం రాకపోతే వాళ్ళు ఇల్లిటరేట్స్తో సమానమండి. ఇవాళ లోకం అలా మారిపోయింది అంతే. ఇప్పుడు మనము Smart phones వాడుతున్నాం, అందరం ఇలా స్మార్ట్ ఫోన్ వాడతాం కదండి.
Yes. అవును.
ఈ smart phone it is just like an palm top computer అండి.
Yes.
మన చేతిలో ఇమిడిపోయే కంప్యూటర్ ఇది. సో దీన్ని ఎఫెక్టివ్గా ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ అందరం కొనుక్కుంటున్నాం, కానీ ఏం చేస్తున్నామంటే ఫేస్బుక్, తర్వాత కైండ్ ఆఫ్ రీల్స్ చూడడము, Instagram, so YouTube దానికి అంకితం చేస్తున్నాం.
Just for time pass.
కానీ అది కాదు. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మీతో పాటు ఒక కంప్యూటర్ని క్యారీ చేసినట్టు, ఒక మెషిన్ని క్యారీ చేసినట్టు. సో ఏంటంటే ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వాడడం మాత్రమే కాదు, కంప్యూటర్ని వాడడం కనుక నేర్చుకుంటే మీరు ఈ సెల్ ఫోన్ని ఎఫెక్టివ్గా వాడవచ్చు. ఇదొక అద్భుతమైన టెక్నాలజీ అనమాట.
Okay.
ఇప్పుడు మనము అట్ ప్రెసెంట్ ఏఐ వరల్డ్లో ఉన్నాము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరల్డ్లో ఉన్నాము.
Yes.
సో ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరల్డ్లో ఉన్నా కూడా ఎంఎస్ ఆఫీస్ అనేది basic course, basic knowledge of computers everywhere మీకు ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి ఇమ్మీడియట్గా జాబ్ ఆపర్చునిటీస్ ఇప్పించగలిగిన కోర్స్ అంటే ఎంఎస్ ఆఫీస్ అండ్ ఇంటర్నెట్ అండి.
Okay. Excel కూడా నేర్పిస్తారండి?
ఎస్, ఎంఎస్ ఆఫీస్ అంటేనే it's a package of MS Word, Excel and PowerPoint.
X. Okay.
We also including typing techniques అండి.
ఓకే.
పర్ మినిట్ వచ్చేసి మీకు వర్డ్ కౌంట్ అనేది 30 వర్డ్స్ టైప్ చేయగలిగిన స్పీడ్ ఉండాలి.
ఓకే.
సో అప్పుడు మాత్రమే మీకు డాక్యుమెంటేషన్ అనేది బాగా ఎఫెక్టివ్గా చేయగలుగుతారు.
వస్తుంది.
ఆ ట్రైనింగ్ కూడా మేము ఇక్కడ ఇస్తాం. కంప్యూటర్స్ ఉంటుంది, ఇందులోనే ఇంటర్నెట్ కూడా చెప్తారు. ఇదే కాకుండా టాలీ కోర్స్ ఉంటుంది. బీకామ్ చదువుకున్నారు కదా మీరు కూడా.
యాహ్!
సో కామర్స్ గ్రాడ్యుయేట్స్కి టాలీ రాకపోతే they cannot have jobs అండి.
nothing. జాబ్స్ ఉండవు.
అది చాలా కష్టం.
True.
ఏదైతే మనం పుస్తకాల్లో బుక్ కీపింగ్ నేర్చుకుంటున్నామో ఆ బుక్ కీపింగ్ని మనం కంప్యూటర్ యూస్ చేసి ఒక అప్లికేషన్ని, టాలీ అనే అప్లికేషన్ యూస్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలిగి ఉండాలి.
రైట్.
ఆ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రమే బీకామ్ గ్రాడ్యుయేట్స్కి జాబ్స్ అనేవి దొరుకుతాయి. సో ఆ విధంగా టాలీ ఉంది మన దగ్గర. డిజైనింగ్ ఆస్పెక్ట్స్ అన్నీ నేర్పిస్తున్నాము.
Okay.
తర్వాత గ్రాఫిక్స్ డిజైనింగ్ ఉంటుంది, వీడియో ఎడిటింగ్ ఉంటుంది, అదేవిధంగా లాంగ్వేజెస్. సో ఇవన్నీ అప్లికేషన్స్ కదా. సో కంప్యూటర్ లాంగ్వేజెస్కి వస్తే కనుక C language, HTML, Python, what not everything.
Okay.
తర్వాత What you call that, SAP అన్నీ మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
చక్కగా నేర్చుకోవచ్చు, దాని మీద జాబ్స్ని కూడా తెచ్చుకోవచ్చు.
ఓకే. అండ్ ఇంట్లో ఉండే మహిళలకి ఎలాంటి కోర్సెస్ ఉంటాయండి? Rather than tailoring, beautician course కాకుండా ఇంకేమైనా?
అవి వాళ్ళు ఇంట్లో చేసుకోవడానికి వీలుగా ఇప్పుడు మా దగ్గర రుకయ్య బేగం ఉన్నారు.
హ్మ్.
ఆవిడ ఏం చేశారు, చక్కగా జర్దోసి వర్క్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్చుకున్నారండి.
హ్మ్. ఓకే.
తనకి బ్లౌజ్ డ్రాఫ్ట్ చేయడం రాదు, కట్ చేయడం కుట్టడం రాదు.
హ్మ్.
బట్ డ్రాఫ్ట్ చేసిన బ్లౌజ్ పైన అద్భుతంగా వర్క్ చేసేస్తారు, జర్దోసి చేస్తారు.
ఓహ్! Okay.
She earning for blouse 20,000 అంటే జస్ట్ బిలీవ్ it అండి.
వావ్!
ఒక్క బ్లౌజ్ 3 డేస్ పడుతుంది తనకి, ఆ బ్లౌజ్ మీద కూర్చుంటారు.
హ్మ్.
సో పెళ్ళిళ్ళకి వాటికి చేస్తారు. 20,000 ఎర్న్ చేస్తున్నారు ఒకే ఒక బ్లౌజ్ జస్ట్ స్టిచ్ చేసి. సో ఇలాంటివి చాలా మీకు నేర్చుకోవడానికి దానికి ఎంత అంటే ఒక just 2 months of the time పడుతుంది.
ఓకే.
అదేవిధంగా మన దగ్గర పేపర్ బ్యాగ్ మేకింగ్ అండి.
హ్మ్.
ఇప్పుడు మనం అంతా ప్లాస్టిక్ అవాయిడ్ చేసి న్యాచురల్ మెటీరియల్ వాడాలి, సో ఎకో ఫ్రెండ్లీగా ఉండాలి అనేది మనం అనుకుంటూ ఉన్నాము.
అవును.
సో మనకి మనం మారాలి ఖచ్చితంగా. So we also promoting using paper bags instead of this using plastic covers and poly bags అండి. సో దానికి ఏం చేస్తున్నామంటే పేపర్ బ్యాగ్స్ని ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇది 1 వీక్ కోర్స్ ఉంటుంది.
ఓకే.
ఖాదీ గ్రామోద్యోగ్ మహిళా ఖాదీ గ్రామోద్యోగ్ మహావిద్యాలయ వాళ్ళ సహకారంతో పిల్లలకి ఫ్రీగా మేమే మెటీరియల్ కూడా తీసుకొని వచ్చి ఇచ్చి వాళ్ళతో పేపర్ బ్యాగ్స్ చేయిస్తున్నాము. సో అవి ఇన్నోవేటివ్గా ఇప్పుడు చూడండి, ఒక చిన్న పార్టీ ఉంది, లేదా ఒక ఫంక్షన్ ఉంది, లేదా ఒక పెళ్ళి ఉంది, ఆ పెళ్ళికి పేపర్ బ్యాగ్స్ చేసి ఇవ్వచ్చు.
హ్మ్.
సో దానికి ఏంటంటే వెడ్డింగ్ ఎవరెవరైతే ఉన్నారో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ పేర్లు రాయటము, సో డిజైన్ చేయడము, ఇన్నోవేటివ్గా క్రియేటివ్గా తయారు చేయటము, లేదా షాప్స్కి బ్యాగ్స్ తయారు చేసి ఇవ్వడం.
అవును. అది ఇంకా మన ఐడియాస్. అదే ఇన్నోవేటివ్. రైట్.
ఇప్పుడు చూడండి మీరు మిఠాయి వాళ్ళ అందరూ కూడా మంచిగా పేపర్ బ్యాగ్స్లో వాళ్ళ బాక్స్ని పెట్టేసి కొనుక్కున్నప్పుడు మనకు ఒక పేపర్ బ్యాగ్లో ఇస్తారు కదా.
అవును.
మనం ఏం చేస్తాము, బాక్స్ తీసేసిన తర్వాత ఆ బ్యాగ్లో ఇంకేదైనా డ్రెస్ ఎవరికైనా ఇవ్వాలంటే దాంట్లో మంచిగా ఫోల్డ్ చేసి డ్రెస్ పెట్టి ఇస్తాము, అవునా కదా?
హ్మ్.
సో అలా యూస్ చేసే అంత అద్భుతమైన బ్యాగ్స్ని మీరు ఏదన్నా ఒక మాల్కి వెళ్ళి చూస్తే 90 రూపీస్ ఉంటుంది each bag.
Yes. Minimum.
Above that using material ఏదైతే యూజ్ చేస్తున్నామో డిపెండింగ్ ఆన్, సో ఆ మెటీరియల్ పైన డిపెండ్ అయ్యి దా బ్యాగ్ కాస్ట్ ఉంటుందండి.
హ్మ్.
పేపర్ బ్యాగే అది, ఖచ్చితంగా పేపర్ బ్యాగ్, పేపర్స్తో తయారు చేసిన బ్యాగ్.
అవును.
సో అంత అద్భుతమైన పేపర్ బ్యాగ్స్ 1 వీక్లో నేర్చుకోవచ్చు,
సూపర్. అంత తక్కువ టైంలో నేర్చుకోవచ్చు.
తక్కువ టైం.
అంటే నేను ఇక్కడ విన్నది ఏంటంటే సమ్మర్‌లో కూడా స్పెషల్ కోర్సెస్ ఉంటాయి కదా!
యా,
దాని గురించి కూడా ఒకసారి చెప్తారా?
సమ్మర్లో ఏంటంటే పిల్లలందరికీ హాలిడేస్ కదండి, మనం ఇంట్లో ఉంటాం, చక్కగా టీవీలు అతుక్కుపోకుండా హాయిగా ఇక్కడికి వచ్చి బేకింగ్ క్లాసెస్ నేర్చుకోవచ్చు, చాక్లెట్ మేకింగ్ నేర్చుకోవచ్చు, అట్లాగే వచ్చేసి హెర్బల్ ప్రోడక్ట్స్ని తయారు చేయడం.
Okay.
Okay, so bath powders, bath soaps అండి. ఓకే, మీరు డవ్ సోపులు వాడడం ఇవాళ చాలా అందరికి బాగా ఒకవైపు డవ్ సోప్ రాసి చూసి రెండో బుక్ పైన వేరే సోప్ రాస్తే రెండింటికి డిఫరెన్స్ చూడండి.
అవును.
యాడ్ చాలా పాపులర్ అయింది, డవ్ యాడ్ కదా.
అవును.
సో ఆ డవ్ సోపు లాంటిది made out of goat milk అంటారండి. దానికి ఒక బేస్ దొరుకుతుంది.
ఓకే.
మీరు కనుక ఇంట్లో ఒక సోప్ని అదే డవ్ సోప్ లాంటి ఎఫెక్ట్ని ఇచ్చే అద్భుతమైన సోప్ని మీరు తయారు చేసుకుంటే you can make it within 30 rupees అండి.
అదే మనకి సోప్ బేస్ దొరుకుతుంది. మనం ఏవి కావాలన్నా చేసుకోవచ్చు అని నేర్పిస్తారు.
అది ఎలా చేయాలి మేము నేర్పిస్తాం.
అది. సో, ఇంట్లో ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే మీరు సమ్మర్‌లో టైం యూటిలైజ్ చేసుకోవాలి అనుకుంటే, అంటే పిల్లలకి కూడా టైం వేస్ట్ అవ్వద్దు. వాళ్ళు కూడా ఏదైనా నేర్చుకోవాలి. ఇప్పుడు ఈ డిజిటల్ ప్రపంచంలో గ్యాడ్జెట్స్‌కి దూరంగా ఉంచాలి వాళ్ళని అనుకుంటే, ఈ వచ్చే సమ్మర్‌లో పిల్లలకి ఏదైనా మంచి కోర్స్‌లో ఇక్కడ జాయిన్ చేయొచ్చు మీరు. నేను మీకు డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ మీద ఇస్తానండి, నెంబర్స్.
Yes,
డిస్క్రిప్షన్‌లో కూడా ఇస్తాను. లిటరసీ హౌస్ అనేది త్రూ అవుట్ the year ఉంటుంది. త్రూ అవుట్ the year ఇక్కడ కోర్సెస్ జరుగుతూనే ఉంటాయి. ఉమెన్‌కి, యంగ్స్టర్స్‌కి స్పెషల్ ఇక్కడ. మీరు నేర్చుకొని మీలో ఉన్న నైపుణ్యాల్ని పదును పెట్టి మీరు ప్రగతిని సాధించడానికి ఒక చిన్న అడుగు మీరు వేయాల్సింది ముందుకు, అంతే. Thank you అండి. ఇంకా ఏమైనా ఉన్నాయా ఇక్కడ కోర్సెస్ చెప్పాల్సినవి?
thank you so much. Yeah, స్టూడెంట్స్ కోసం అండి, చిన్నపిల్లలకి ఇప్పుడు అరౌండ్ 6th class నుంచి 10th class వరకు ఇంటర్మీడియట్, డిగ్రీ పిల్లలకి ఇట్లా డిఫరెంట్ జానర్స్లో ఉన్న పిల్లలు కూడా అప్రోచ్ అవ్వచ్చండి.
ఓకే.
సమ్మర్లో especially what I mentioning is arts and క్రాఫ్ట్స్కి related courses ఉన్నాయి పిల్లలకి.
ఓకే.
అదేవిధంగా సైన్స్కి రిలేటెడ్ కోర్సెస్ని మేము వర్క్షాప్స్గా ఆర్గనైజ్ చేస్తుంటాము. అదేవిధంగా వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్ పెడతాము. మ్యాథ్స్కి సంబంధించిన ఎంత ఫాస్ట్గా చేయగలుగుతారంటే వాళ్ళు మ్యాథ్స్ ఆఫ్టర్ this classes చాలా అద్భుతమైన ఇంపాక్ట్స్ ఉంటాయి వాళ్ళలో.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తుంటాం. తర్వాత హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ పెట్టాము లాస్ట్ సమ్మర్ సీజన్లో. మల్లికార్జున్ గారు వచ్చి ఇక్కడ క్లాసెస్ అంతా ఆర్గనైజ్ చేశారు.
ఓకే. అండ్ ఇంకొక విషయం అండి, ఇక్కడికి వచ్చి నేర్పించే వాళ్ళు కూడా చాలా ప్రొఫెషనల్స్ వస్తారండి.
సో
మీరు ఒక్కసారైనా వాళ్ళని కలవాలి అని అనుకుని ఉంటారు డెఫినెట్గా. మీరు చూస్తే కనుక లిస్ట్, ప్రీవియస్ క్లాసెస్ కూడా చూస్తే, మేము చాలాసార్లు ఏదైనా కోర్సెస్ గురించి విన్నప్పుడు ఆ కోర్స్లో ఉన్న నిష్ణాతులైన బోధన చేసే వాళ్ళే ఇక్కడికి వచ్చి నేర్పిస్తూ ఉంటారు. అదొక మంచి ఆపర్చునిటీ కూడా మనకి, ఎందుకంటే వాళ్ళని కలవాలని మనం చాలాసార్లు అనుకుంటాం. సో ఈ విధంగా వాళ్ళ దగ్గర నేర్చుకోవడం డెఫినెట్గా మనకి మనం కల్పించే అద్భుతమైన అవకాశం. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఒకసారి ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అవి చెప్పండి లక్ష్మి గారు.
షూర్ అండి. సో మీకు ఏ information related literacy house courses గురించి కావాలన్నా కూడా మీరు 9951210441 ఈ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అదర్వైజ్ 8498080599 ఈ నెంబర్నైనా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ మీరు ఈమెయిల్ చేయొచ్చండి, durgabaimahila17@gmail.com. ఈ జీమెయిల్కి మీరు జస్ట్ మెయిల్ చేసినా కూడా, మెయిల్ డ్రాప్ చేసినా కూడా you'll get a reply from us. Definitely we will contact you అండి. Thank you so much.
Thank you so much Lakshmi గారు. ఈరోజు ఈ ddms literacy హౌస్లో ఉన్నటువంటి కోర్సెస్ గురించి మా వ్యూవర్స్ అందరికీ చెప్పినందుకు thank you so much.
Thank you అండి. Thank you. Very nice meeting you.
So చూసారు కదా, ఇవాళ వ్లాగ్లో ddms literacy హౌస్లో ఉన్నటువంటి కోర్సెస్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాను. నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి. పక్కన స్క్రీన్లో కూడా నేను మీకు బ్రౌచర్ అది యాడ్ చేస్తాను. ఒకసారి చూడండి, మీరు నేర్చుకోండి. అండ్ పిల్లలకి కూడా రాబోయే సమ్మర్లో ముందుగానే నేను షేర్ చేస్తున్నాను కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి డీటెయిల్స్. మీరు చేసే ఒక చిన్న ఈమెయిల్, ఒక చిన్న ఫోన్ కాల్ మీలో ఉన్న టాలెంట్కి పదును పెట్టేదే అవుతుంది. దీనికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. తప్పకుండా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఈరోజు షేర్ చేశానని అనుకుంటూ ఉన్నాను. మరో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే.